Hi friends, welcome to G square. Puri Jagannadh గారు చెప్పిన కాకి కథ మీరు ఎప్పుడన్నా విన్నారా? మంచి మెసేజ్ తప్పక వినాల్సిందే. పూరీ మ్యూజింగ్స్ పేరుతో యూట్యూబ్లో కొన్ని పాడ్కాస్ట్ వీడియోలను పంచుకుంటూ ఉంటారు. ఇందులో భాగంగా పలు అంశాలపై మాట్లాడే పూరి గారు తాజాగా ఒక మంచి సందేశాన్ని ఇచ్చే కథను ప్రేక్షకులతో పంచుకున్నారు. నిజమైన ఆనందం ఏంటన్న విషయాన్ని వివరిస్తూ ఈ కథను పూరి గారు చెప్పుకొచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఆనందం, దీనికి సరైన అర్థం ఎవరూ చెప్పలేరు. కానీ ప్రతి మనిషి ఇందుకోసమే జీవిస్తాడు. ఆనందంగా జీవించడమే మనిషి అంతిమ లక్ష్యంగా చెబుతుంటారు. అయితే నిజమైన ఆనందం అసలు ఎక్కడుంటుంది? దీనికి సంబంధించే ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్ గారు ఒక మంచి కథ ద్వారా చెప్పారు. పూరీ మ్యూజింగ్స్ పేరుతో పలు అంశాలపై స్పందించే ఈ దర్శకుడు తాజాగా అన్హ్యాపీనెస్ అంశంపై తనదైన శైలిలో స్పందించారు. ఇంతకీ పూరి గారు చెప్పిన ఆ కాకి కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కాకి చెట్టుపై కూర్చొని తెగ ఏడుస్తూ ఉంటుంది. దీంతో అదే సమయంలో చెట్టు కింద ఉన్న సాధువు అది గమనించి ఎందుకు ఏడుస్తున్నావు అని కాకిని అడుగుతాడు. అప్పుడు కాకి బదులిస్తూ, నేను నల్లగా ఉండటం వల్ల ఎవరు నన్ను దగ్గరకు తీసుకోవడం లేదు. నేను వెళ్ళి ఏ ఇంటి మీద వాలినా కట్టెతో కొట్టి తరిమేస్తున్నారు. నల్లగా ఉన్న నన్ను ఎవరూ ఇష్టపడడం లేదు అంటూ కాకి తన కష్టాన్ని చెప్పుకొస్తుంది. దీంతో వెంటనే సాధువు స్పందిస్తూ పక్కనే ఉన్న హంస దగ్గరకు వెళ్ళి ఆనందంగా ఉందో లేదో కనుక్కో అని చెప్తాడు. దీంతో హంస వద్దకు వెళ్ళి ఇదే ప్రశ్న అడగ్గా, నాది ఒక అందమేనా, తెల్లగా సున్నం వేసినట్లు ఉంటాను. నా జీవితం మొత్తం ఈ కొలనులోనూ తిరుగుతూ బతకాలి. ఆ చిలక చూడు ఎంత అందంగా స్వేచ్ఛగా ఉందో అంటూ చిలక వైపు చూపిస్తుంది. దీంతో చిలక దగ్గరికి వెళ్ళి కాకి, నువ్వు చాలా అందంగా ఉంటావు, మరి సంతోషంగా ఉన్నావా అంటూ కాకి చిలుకని ప్రశ్నిస్తుంది. అప్పుడు చిలుక మాట్లాడుతూ, నేను అందంగా పుట్టడమే శాపం. ఈ జనాలు నన్ను పంజరంలో పెట్టి చిత్రవద పెడుతున్నారు. అక్కడి నుంచి ఎగిరిపోవాలని ఎంత ప్రయత్నించినా నేను ఎగరలేను. జీవితాంతం నేను అందులోనే ఉండాల్సిందే. నాకంటే ఆ నెమలి ఎంతో బెటర్ అని చెబుతుంది. నెమలి దగ్గరికి వెళ్ళి అడగగానే, నన్ను ఈ జూలోకి నన్ను తీసుకొచ్చి పడేశారు. వచ్చి నాతో ఫోటోలు దిగుతూ పురివిప్పి పురి విప్పి ఆడమని విసిగిస్తూ ఉంటారు. సమయం సందర్భం లేకుండా ఎలా పురి విప్పుతాము? నీ జీవితమే సూపర్, నీ ఇష్టం వచ్చినట్లు తిరుగుతావు, నీ ఇష్టం వచ్చినట్లు బతుకుతావు అంటూ కాకితో నెమలి చెప్పింది. పక్కవాడిని చూసినప్పుడు వాడు మనతో పోల్చితే చాలా సంతోషంగా ఉన్నాడని అనుకుంటాం. కానీ వాడికి ఉండే కష్టాలు వాడికి ఉంటాయి. కనుక ఎదుటివాడు ఏదో సంతోషంగా సుఖంగా మనకంటే ఆనందంగా ఉన్నాడని మనం ఏడవడం అవివేకం అనే మెసేజ్ను పూరి గారు బాగా చెప్పుకొచ్చారు. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.